నల్ల నగులను వట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, భలే చేరుబొదులను వట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు. పోషమ్మ ఓ నల్ల పోషమ్మ
పోషమ్మ నల్ల పోషమ్మ, విద్యానగరు శామును దీవించగరావమ్మ.
డిల్లం బల్లం డిల్లం బల్లం డిల్లం బల్లం డమ డమ డమ. నల్ల నగులను వట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, జెరుబొదులను వట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు.
విద్యానగర్ శామన్నను సల్లగా చూడమ్మా.
శివుని చిన్న బిడ్డవే నల్ల పోషమ్మ, శిరసొంచి నిన్ను మొక్కెనే నల్ల పోషమ్మ.
శివుని చిన్న బిడ్డవే నల్ల పోషమ్మ, శిరసుంచి నిన్ను మొక్కెనే నల్ల పోషమ్మ.
గద్వాల పట్టు సీర నల్ల పోషమ్మ, నువ్వు గట్టుకోని మురిసిపోవే తల్లి పోషమ్మ.
గద్వాల పట్టు చీర నల్ల పోషమ్మ, నువ్వు కట్టుకోని మురిసిపోవే తల్లి పోషమ్మ.
విద్యానగర్ శామన్న నిన్ను మరవనోడమ్మా.
తల్లి నల్ల పోషమ్మ, తల్లి నల్ల పోషమ్మ,
వడి బియ్యం నింపెనమ్మా, అగో ఎదల నిలిపినాడమ్మా.
తల్లి నల్ల పోషమ్మ, తల్లి నల్ల పోషమ్మ.
పోషమ్మ ఓ నల్ల పోషమ్మ, విద్యానగరు శామును దీవించగరవమ్మా.
పోషమ్మ ఓ నల్ల పోషమ్మ, విద్యానగరు శామును దీవించగరావమ్మ.
డిల్లం బల్లం డిల్లం బల్లం డిల్లం బల్లం డమ డమ డమ. నల్ల నగులను బట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, జెరుబొదులను బట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు.
ఆ కోటి మాయల తల్లి కొడి పుంజులు నీకమ్మ, మా కొంగు బంగారమై నిలిచినవమ్మ.
కోటి మాయల తల్లి కోడి పుంజులు నీకమ్మ, మా కొంగు బంగారమై నిలిచినవమ్మ.
తల్లే కోపమొద్దు అలకవద్దు.
గత 12 సంవత్సరాల క్రితం పాత మంచిర్యాల లోపల పోచమ్మని ఎల్లనంపే కార్యక్రమం మరి ఇక్కడ పాత మంచిర్యాలలో ఉన్న గ్రామ పెద్దలందరి ప్రజల సహకారంతోనే ఆ రోజు చేసుకున్నాం. దాని తర్వాత 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పోచమ్మని ఎల్లనంపే కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఇందులో ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రజలు, మహిళలు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా అన్ని కుల సంఘాలకు సంబంధించిన అందరూ కూడా పాల్గొని ఈ పోచమ్మను ఎల్లనంపే కార్యక్రమం దిగ్విజయం చేయాలని పాత మంచిర్యాల ప్రజలకు మరొకసారి మనవి చేస్తూ, ఇక్కడ ఏదైతే నియమ నిష్టలు ఉన్నాయో దాని ప్రకారమే నడుచుకోవాలి. మరి రేపు ఇలా సాయంత్రం కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. రేపు పోచమ్మ ఊరు కట్టుడి ఉదయం పంబాల ద్వారా మరి ఊరు కట్టడి పోచమ్మ ఎల్లనంపే కార్యక్రమం. దాని తర్వాత ఇదే మరి రేడియో రూమ్ ఈ కచ్చీరు చౌరస్తాలో మా ఏదైతే బలిపడడం జరుగుతుంది, మరి దానికి ఆ పూజారులు పాల్గొంటారు. అందుకని ప్రజలు ఈ రోజు అదేవిధంగా రేపు కూడా అందరూ పాల్గొని ఈ పోచమ్మ నెల్లంపై కార్యక్రమం దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
చెప్పాలి కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ గారు చెప్తున్నాడు.
పాత మంచిర్యాల గ్రామంలో ఇప్పటికి 12 సంవత్సరాలు అయింది ఊరు కొలుపు, పోచమ్మ కొలుపు అయిపోయి మళ్ళీ ఈ సంవత్సరం షురువు చేసిండ్రు. చాలామంది అందరం అనుకొని ఈ కొలుపును మేమందరం దిగ్విజయంగా చేయాలని పాత మంచిర్యాల గ్రామ పెద్దలకు కోరుకుంటూ ముగిస్తున్నాను.
పాత మంచిర్యాలలో ఇవాటి నుండి ఊరు కట్టు పోచమ్మ కొలుపు ఊరు ఎల్లంపుడు కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మన ప్రజలందరి, ఊరు ప్రజలందరి సహాయ సహకారాలతో ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. పంబాల పూజారులు 10 మంది దాదాపుగా, అదేవిధంగా ఊరు పూజారులు కావచ్చు, అందరి మరి భాగస్వామ్యంతో ఎంతో ఘనంగా ఈరోజు మరి ప్రారంభం కావడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా సాయంత్రం పూట మరి గాలి పిల్లతో యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాత్రి 12 గంటలకు ప్రతి పోచమ్మ దగ్గర మరి మేక పిల్లలతో మొక్కులు తీర్చుకొని ఉదయం 3 గంటలకు ప్రతి ఊరు చుట్టూ పంబాల పూజారులు, అదేవిధంగా అందరి కులస్తులు ఈ యొక్క ఊరు కట్టు మొత్తం ఉదయం 3 నుంచి మరి దాదాపుగా 5 గంటల పాటు దాదాపు 8 కిలోమీటర్లు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే చాలా మంది ఈ యొక్క కార్యక్రమానికి సహాయాలు అందించారు.
పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరైతే మరి దీనిలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఏ పార్టీకి ఏ కులానికి కూడా సంబంధం లేకుండా ఊరందరం కలిసి ఒక మంచి ఒక పండుగ వాతావరణంలో చేసుకోవడం గర్వకారణంగా ఉంది. ఏదైతే ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా రేపటి వరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా సాయంత్రం 7 గంటలకు మరి కళాకారులచే మరి మంచి ఒక పోచమ్మ కొలుపు మరి ఒక కథను కూడా ఉంటుంది. ఈ విధంగా అన్ని విధాలుగా మరి ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి ఎవ్వరికి కూడా మరి ఎలాంటి ఆపద కలగద్దు పాత మంచిర్యాల అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
పాత మంచిర్యాల
మామిడి గౌడ్ సాబ్.
మన గ్రామం లోపల ఊరు పోచమ్మ ఎల్లనంపు కార్యక్రమము విజయవంతంగా ప్రారంభమైంది. ఈరోజు 9 గంటలకు పాలపరక కార్యక్రమంతో మొదలై రేపు 19/5/2024 రోజున ఎల్లనంపు కార్యక్రమము జరపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఊరి పెద్దల, ప్రజల, భక్తుల యొక్క సహాయ సహకారాలతో విజయవంతంగా జరిపించడం జరుగుతుంది. ఇంతకుముందు 2012 జూన్ లోపట ఊరు ఎల్లనంపు కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఊరి బాగు కొరకు, అందరి యొక్క ఆయురారోగ్యాలు అభివృద్ధి చెందాలని చెప్పి, అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలగాలని చెప్పి మన పాత మంచిర్యాల కార్యక్రమం గ్రామం లోపట ఊరి పోచమ్మ ఎల్లనంపు కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు, కృప పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. జగదంబే మాతా కీ జై.
ముందుగా పాత మంచిర్యాల ప్రజలకు అందరికీ నమస్కారాలు. మన పాత మంచిర్యాలలో ఒక పండగ వాతావరణం కొనసాగుతుంది. మన పాత మంచిర్యాల ఊరు పోచమ్మను ఎల్లంపే కార్యక్రమం ఈ రోజు నుంచి రేపటి ఆదివారం వరకు కొనసాగుతుంది. మరియు ఇది అలాగే మరి గత 12 సంవత్సరాల క్రితం ఈ ఊరల కార్యక్రమం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమం లేకపోవడంతో పాత మంచిర్యాలలో ఉన్న ప్రజలకు ఆరోగ్యరీత్యా ఏదైనా మంచి చెడుకు కార్యక్రమాలు ఉండే విధంగా ఉండద్దనే ఉద్దేశంతో మళ్ళీ పాత మంచిర్యాల ప్రజలందరూ, పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేయాలని ప్రజలందరి ఆధ్వర్యంలో నిర్ణయం జరిగింది. దీనికి గాను పాత మంచిర్యాల ప్రజలందరూ అందరి సహకారంతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీనికి సహకరించిన ప్రజలందరికీ మరియు ఊరు పెద్దలకు, ముఖ్యంగా మనము ఇలాంటి మన పాత మంచిర్యాల అన్ని విధంగా మంచిగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మన మంచిర్యాల కూడా అభివృద్ధి చెందాలి. పాత మంచిర్యాల కూడా అన్ని అంగులలో పాటు మన ఊరు కూడా దేవుని దయ వల్ల ఈ పాత మంచిర్యాల రూపురేఖలు మారి అందరికీ మంచి జరగాలని మేము ప్రజలకు మంచి జరగాలని కోరుతా ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అందరూ కలిసిమెలిసి మన ఊరు మన ప్రాంతాన్ని అందరం కలిసి ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో కూడా ఏ కార్యక్రమం చేసినా అందరం కలిసి మన ఊరి వాతావరణాన్ని గతంలో పూర్వంలో ఉన్న పెద్దలు ఏ విధంగా ఊరిని కట్టడి చేసి నడిపించారో ఇప్పుడున్న మనందరం కూడా మన ఊరిని మనం కాపాడుకొని అన్ని విధాల అందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన ఊరు ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పాత మంచిర్యాల ఊరిలోని ఊరు సాగనంపు కార్యక్రమం జరుగుతున్నది. గత 12 సంవత్సరాల క్రితం ఇదే ఊరిలో ఘనంగా జరుపుకున్నాము. ఇప్పుడు ఇంకా దిగ్విజయంగా ఈ కొలుపును సాగనంపడానికి అందరూ ఊరు పెద్దల సహకారాలతో చేస్తున్నాము. దీనిని అందరూ కలిసి విజయవంతం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఊరు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పోషమ్మ తల్లి ఆశీస్సులు పాత మంచిర్యాల ప్రజలపై అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై పోష. ప్రజలందరి పూర్తి సహాయ సహకారాలతో ఊరు పోచమ్మ ఎల్లనంపే కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగుతూ ఉన్నాయి. కార్యక్రమాలు ముక్కోటి దేవతలకు ముందు పోషమ్మ తల్లి అనే విధంగా ఏ కార్యక్రమం చేసినా పోషమ్మ తల్లికి ముందు మొక్కు ఒడ్డెక్కే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాత మంచిర్యాల ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, ప్రజలు, మహిళా భక్తాగ్రేసర్లు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఇప్పుడే మొదటి కార్యక్రమంగా పాలపొరక కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ యొక్క కార్యక్రమాన్ని తరతమ భేదాలు లేకుండా అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ కార్యక్రమానికి ఎవరి వంతుగా వారు సహాయ సహకారాలు డబ్బు రూపేణా, వస్తు రూపేణా, ధన రూపేణా అందించారు. వారికి వారి కుటుంబాలకు పోషవ తల్లి కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
ఊరు పోచమ్మ కొలువు గత 12 సంవత్సరాల క్రితం ఊరు పోచమ్మ కొలువు అప్పుడు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ఊరు బాగు కోసం గత నెల రోజుల నుండి ఈ యొక్క కార్యక్రమానికి ముందు నుండి చేస్తున్న పెద్దలు, ఊరు గ్రామ పెద్దలందరికీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదున్నా కానీ ఊరు బాగుండాలన్న ఒక ఆలోచనతోని 12 సంవత్సరాలకు ఒకసారి ఈ 12 సంవత్సరాలు అయింది కాబట్టి ఇది విజయవంతంగా ముగించాలని కోరుకుంటూ ఆ భగవంతుని.
క్రితం గ్రామ క్షేమం కోసం, గ్రామాభివృద్ధి కోసం, గ్రామంలో ఎలాంటి రోగాలు నొప్పులు రాకుండా ఉండడం కోసం ఈ పోచమ్మను ఎల్లనంపడే కార్యక్రమం ఉంటుంది. గత 12 సంవత్సరాల క్రితం జరిగింది. మళ్ళీ గ్రామ పెద్దలు ఒక మంచి ఆలోచన చేసి అందరూ ఐక్యంగా తరతమ భేదాలు లేకుండా ఊరందరూ సస్యశ్యామలంగా ఉండాలని ఈరోజు ఈ ఊరు పోచమ్మను ఎల్లనంపే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు ఇప్పుడు స్టార్ట్ అయ్యి సాయంకాలం కూడా ఉండి రేపొద్దున బలితోని ఊరు కట్టడి స్టార్ట్ అయ్యి సోమవారం 4 గంటలకి ఊరు కట్టడి సమాప్తం అవుతుంది. కావున మన పాత మంచిర్యాల గ్రామాలు ప్రజలు అందరూ మన క్షేమం కోసమే కాబట్టి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి.
నల్ల నగులను వట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, భలే చేరుబోదులను వట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు. పోషమ్మ ఓ నల్ల పోషమ్మ, విద్యానగరు శ్యామును దీవించగరవమ్మా.
పోషమ్మ నల్లా పోషమ్మ, విద్యానగరు శామును దీవించగరావమ్మ.
డిల్లం బల్లం డిల్లం బల్లం డిల్లం బల్లం డమ డమ డమ. నల్ల నగులను వట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, జేరుబొదులను వట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు.
విద్యానగర్ శ్యామన్నను సల్లగా చూడమ్మా.
శివుని చిన్న బిడ్డవే నల్ల పోషమ్మ, శిరసొంచి నిన్ను మొక్కెనే నల్ల పోషమ్మ.
శివుని చిన్న బిడ్డవే నల్లా పోషమ్మ, శిరసొంచి నిన్ను మొక్కెనే నల్లా పోషమ్మ.
గదువల్ల పట్టు సీర నల్ల పోషమ్మ, నువ్వు గట్టుకొని మురిసిపోవే తల్లి పోషమ్మ.
గద్వాల పట్టు చీర నల్లా పోషమ్మ, నువ్వు కట్టుకోని మురిసిపోవే తల్లి పోషమ్మ.
విద్యానగర్ శ్యామన్న నిన్ను మరవనోడమ్మా, వడి బియ్యం నింపెనమ్మా, అగో ఎదల నిలిపినాడమ్మా.
తల్లి నల్లా పోషమ్మ, తల్లి నల్లా పోషమ్మ, తల్లి నల్లా పోషమ్మ, తల్లి నల్లా పోషమ్మ.
పోషమ్మ ఓ నల్ల పోషమ్మ, విద్యానగరు శ్యామును దీవించగరవమ్మా.
పోషమ్మ ఓ నల్లా పోషమ్మ, విద్యానగరు శామును దీవించగరావమ్మ.
డిల్లం బల్లం డిల్లం బల్లం డిల్లం బల్లం డమ డమ డమ. నల్ల నగులను బట్టినావు, నడుము చుట్టు చుట్టినావు, జేరుబొదులను బట్టినావు, జడ కొప్పుగా తిప్పినావు. ఆ కోటి మాయల తల్లి కొడి పుంజులు నీకమ్మ, మా కొంగు బంగారమై నిలిచినవమ్మ.
కోటి మాయల తల్లి కోడి పుంజులు నీకమ్మ, మా కొంగు బంగారమై నిలిచినవమ్మ.
తల్లే కోపమొద్దు అలకవద్దు నల్ల పోషమ్మ, నీకు కోరింది తెస్తామమ్మ శాంతి గుండమ్మ.
కోపమొద్దు అలకవద్దు నల్లా పోషమ్మ, నీకు కోరింది తెస్తామమ్మ శాంతి గుండమ్మ.
అడుగడుగున దండాలే గుడి.
తల్లి నల్లా పోషమ్మ.